ఇప్పుడు కేసీఆర్లో మీరు మూడు వర్షన్లు చూసిండ్రు. ఒకటి ఉద్యమకారుడు, మీరు చాలా క్లోజ్, గవర్నమెంట్లోకి వచ్చారు, మీరు లాస్ట్ మూమెంట్లో బీఆర్ఎస్కి వచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ మాజీ ముఖ్యమంత్రి, ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఈ మూడు వర్షన్స్ డిఫరెన్స్ ఏం చెప్తారు?
ఏం కేసీఆర్లో పెద్ద మార్పు ఉండదండి. చాలామంది బయట ఏదో కుంగిపోయినరు పొంగిపోయినరు అనుకుంటారు కదా. ఆయన ఇప్పుడు మీరు మీరు ఆయన నా కుంగలేదు నా పొంగలేదు, ఆయన అందుబాటులో లేకపోయిండు అనేది ఉంటే ఉండొచ్చేమో కానీ కుంగుడు పొంగుడు kcr దగ్గర ఏముండదు. నేను ఇప్పుడు కూడా నిన్న కూడా కలిసి వచ్చిన, అంత పెద్ద విపత్కరమైన పరిణామం జరుగుతుంది, కూతురు పైన కేసు, అమ్మాయి జైలుకి పోతుంది, అయినప్పటికి కూడా అట్లనే ఒక స్థితప్రజ్ఞతతోటి ఉన్నాడు, సైలెంట్గా ఉన్నాడు. ఎప్పుడు సైలెంట్గా ఉంటాడు అట్లే సైలెంట్గా ఉన్నారు. కాబట్టి I'm not seen much change. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను రెగ్యులర్ ఇంటరాక్ట్ అయినా కదా, I have not seen much change. అందరూ అనుకున్నట్టు ఏదో ప్రగతి భవన్లో కూర్చొని ఏదో మారిపోయినారు, అప్పుడు ఏం మారలే. నాకు నందినగర్లో తెలంగాణ ఉద్యమకారుడిగా నందినగర్ ఇంట్లో ఉన్నప్పుడు ఎట్లున్నాడో ప్రగతి భవన్లో అట్లే ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు నందినగర్కి వచ్చినాక కూడా అదే ఇంట్లో అట్లే కనబడుతున్నాడు. నాకు పెద్ద మార్పు ఏం కనబడలే. కాకపోతే ఎస్, బయటకు వెళ్ళగానే కాన్వాయిలు లేవు ఇప్పుడు. అప్పుడు కాన్వాయిలు ఉండే, అంబులెన్స్లు ఉండే, పోలీసులు, సెక్యూరిటీ కొంత ఎక్కువ ఉండే, అంతకుమించి ఏం లేదు.
మీరు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ప్రభుత్వ విధానాలను చాలా చాలా ప్రభుత్వ విధానాలు తప్పుపట్టిండ్రు.
That's my job,
అసలు మీ అంత ఆ విధానాలు తప్పుపట్టడంలో మీరే first
that's my job అండి. నా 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 బాధ్యత అది.
కాంగ్రెస్లో ఉన్నప్పుడు.
నేను ఇవాటి నేను నేను ఇవాటి కూడా చెప్తా ఉన్నా, కొన్ని విషయాలు కనుక కొన్ని విషయాల్లో కనుక గత ప్రభుత్వం ఎంప్లాయ్మెంట్ విషయం కావచ్చు, స్కిల్ బిల్డింగ్ విషయం కావచ్చు, ఇవి కొంత ప్రొయాక్టివ్గా కనుక ఆలోచించినట్టయితే things could have not been like this.
మీ
Dharna Chowk విషయం ఫర్ ఎగ్జాంపుల్, ఏం పో ధర్నా చేసుకొని ఏం అది వాళ్ళ ఒక వాళ్ళ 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 కోరికల్లో వాళ్ళకు లెజిటిమసీ అనుకొని వాళ్ళకు ఉన్నటువంటి ఒక రాజ్యాంగబద్ధమైన హక్కు ప్రకారంగా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ప్రకారంగా ధర్నా చేసుకుంటే చేసుకొని, ఇట్లా చిన్న చిన్న ఏవో జరిగినాయి. అవి I mean who's responsible for it నాకు తెలియదు, జరిగినాయి. ఆ జరిగినటువంటి ఒక నేపథ్యంలో వచ్చినటువంటి వాటిని తప్పనిసరిగా నేను ఉన్నదేంది, నా నా బాధ్యత ఏంది మరి? నాకు నాకు పదవి ఇచ్చిండ్రాడా, గడిపిక అని ఇయ్యలే కదా. ఆడ నన్ను ఏ నువ్వు స్పోక్స్ పర్సన్ అని ఇచ్చినారు, నీ నీ నువ్వు మొత్తం అదంతా మాట్లాడాలా అని చెప్పినారు. మాట్లాడమని చెప్పి మాట్లాడాలి కదా. అండ్ ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాండి, అంటే ఇది revanth reddy కూడా తెలుసుకోవాలా, అంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి మెచ్యూరిటీ ఉండాలా. అధికారంలో ఉన్నవాడికి ప్రజల యొక్క హితం కోరి ప్రజలకు అవసరమైనటువంటి ఒక విధి విధానాలు తయారు చేయాలా, వాటిని ప్రజారంజకంగా అమలు చేయాలా. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాడికి అధికారంలో ఉన్నవాడికంటే కూడా ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఏంటి అంటే ప్రభుత్వం చేసే చిన్న చిన్న తప్పులను రంధ్రాన్వేషణ, సూది రంధ్రాన్ని అన్వేషించినంతగా అన్వేషించేటువంటి ఒక ప్రాథమిక కర్తవ్యం, బాధ్యత ప్రతిపక్షం మీద ఉంటుంది. నువ్వు నిన్నటిదాకా revanth reddy అది చేసిండు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిండు, నువ్వు ఎదుటోడు ఇప్పుడు చేయొద్దు అని అంటే తప్పు. అది నేనన్నా తప్పే, లేకపోతే అధికారంలో ఉన్న సందర్భంలో కేటీఆర్ గారు అన్నా తప్పే, లేకపోతే ఎవరన్నా తప్పే. అందుకే అంటారు ఒక మాట, the strength of democracy lies not in the strength of ruling party but in the strength of opposition అని. ప్రజాస్వామ్య పటిష్టత, ప్రజాస్వామ్య బలమైనటువంటి ఒక శక్తిగా ఉండడానికి, రాజ్యాంగం బలంగా అమలు కావాలంటే పరిపాలనలో ఉన్నటువంటి ఒక పార్టీ ప్రభుత్వ బలం కాదు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక పార్టీ చాలా బలంగా ఉండి, ప్రతిపక్షం బలంగా ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం బాగుంటుంది, రాజ్యాంగం బాగుంటుంది, ప్రజల కోరికలు వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది అని చెప్పి చెప్తారు. So therefore my job is that I have done it, and today again I'm in opposition, I will do that.